ఏకబాహుళక దత్తాంశం యొక్క బాహుళకము వన్ ట్వంటీ పాయింట్ ఎయిట్ మరియు మధ్యగతము one twenty five point six అయిన ఏఎం ఎంత? ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. మనకి బాహుళకము is equal to three మధ్యగతము minus two సగటు అని మనకి తెలుసు కదా. టూ ఇంటూ అంకగణిత సగటు is equal to three into మధ్యగతము minus బాహుళకము వస్తుంది. దీన్ని మళ్ళీ అంకగణిత సగటు కనుక్కోవడానికి రాద్దాము. ఇరువైపులా టూ చే భాగిస్తే మనకి సగటు is equal to three into మధ్యగతము minus బాహుళకము మొత్తాన్ని రెండు చే భాగించవచ్చు. ఇది మనకి వచ్చినది. ఈ సూత్రాన్ని ఉపయోగించి మనము ఏఎంని కనుక్కోవచ్చు. ఈ సూత్రంలో మధ్యగతము మరియు బాహుళకముల విలువలను ప్రతిక్షేపిద్దాము. Three into one twenty five point six minus one twenty point eight divided by two. Three into one twenty five point six విలువ three seventy six point eight వస్తుంది. Three seventy six point eight minus one twenty point eight divided by two అని రాయొచ్చు. త్రీ సెవెంటీ సిక్స్ పాయింట్ ఎయిట్లోంచి వన్ ట్వంటీ పాయింట్ ఎయిట్ని తీసేస్తే మనకి టూ ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. కాబట్టి two fifty six by two వస్తుంది. Two fifty six by two ఎంత? వన్ ట్వంటీ ఎయిట్. అంటే సగటు equal to one twenty eight వచ్చింది. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.